హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. కానీ మా దీవెన్ బాబుకి ఇంకా ఫీవర్ తగ్గలేదు. నిన్న వచ్చింది ఫీవర్, నిన్న ఆఫ్టర్నూన్ వచ్చింది. ఆఫ్టర్నూన్ నుంచి మెడిసిన్స్ అయితే వాడుతున్నాము. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను, సిరప్స్ కూడా ఇచ్చారు, వేసాను. వేసిన తర్వాత ఈవినింగ్కి కొంచెం తగ్గింది. నైట్ అంటే టూ టైమ్స్ వేయాలి కదా, అయితే జ్వరందేమో త్రీ టైమ్స్ వేయమన్నారు, యాంటీబయాటిక్ ఏమో టూ టైమ్స్ వేయమన్నారు. వేసేసిన. నైట్ మళ్ళీ మిడ్ నైట్ కూడా వేసిన. మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ కొంచెం వెచ్చబడింది ఒళ్ళు. మళ్ళీ ఐదు గంటలప్పుడు కరెక్ట్గా టైం చూసా నేను, ఐదు గంటలప్పుడు లేచి మళ్ళీ సిరప్ పోసా. మళ్ళీ ఇందాక టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పోసా. ఇంకా అయితే ఇంకా పూర్తిగా తగ్గలేదు అలా ఫుల్గా. ఇంకా ఇప్పుడే కొంచెం అది అంటే మామూలుగా మామూలుగా మనకి యాంటీబయాటిక్ పోస్తే ఏమైందంటే కడుపులో ఎట్లా ఉంటుంది, అది మామూలుగా తాగేటప్పుడే చాలామంది అసలుకి తాగరు.
మన తగులుకోవాలి.
కానీ మా దీవెన బాబు కొంచెం పాపం చాలా నయం చెప్పాలంటే, సిరప్లు తాగదంటే మా దీవెన అయితే అస్సలు తాగదు.
నువ్వు నీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇట్లా కొట్టద్దు.
నేను తాగుతాను.
ఒక గంట పడుతుంది అనుకోండి. అయితే అది తాగిన తర్వాత ఏమైందంటే దానికి
అమ్మలాగా
ఏయ్,
ఇన్ఫెక్షన్ ఉంటే అది మోషన్లో కానీ లేదంటే వామిటింగ్స్ వామిటింగ్ రూపంలో ఏదో ఒక దాంట్లో వెళ్ళిపోతుంది ఆ ఇన్ఫెక్షను.
మళ్ళీ నీకే తగిలింది.
తాగిన తర్వాత కొంచెం దీవెన బాబు కొంచెం ఫ్రీ అయ్యిండు.
నాది నేను
ఫ్రీ అయితే మోషన్ వెళ్ళిండు ఒక టూ టైమ్స్. ఒకసారి ఇట్లా ఏదో ఎట్లా కడుపులో ఎట్లా ఉంది నా నా కడుపులో ఎట్లా ఉందంటే నీ అన్న కొంచెం వామిటింగ్ చేసేసుకో, నీకు అది మొత్తం ఇన్ఫెక్షన్ ఆ లోపల ఏదన్నా ఉంటే పోతే నువ్వు ఫ్రీ అవుతావు అని చెప్పిన.
నేను నీ దగ్గర
ఇంకా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయిండు, ఇంకా ఆడుకుంటాడు. ఇందాక దాకా కొంచెం డల్గా పడుకొని తడి క్లాత్ కూడా తడి క్లాత్ కూడా పెట్టాము, వాటర్ తడిపి, అంటే హీట్ ఎక్కువ ఉంది కదా మొత్తం బా
చిన్నగా.
తగ్గాలని.
వామ్మో.
అయితే ఈ బాటిల్ ఎక్కడే అంటే కోకోనట్ వాటర్ తీసుకొచ్చా, కొబ్బరి నీళ్ళు.
సిక్స్.
ఇందాక కొబ్బరి నీళ్ళు ఒకటి, నిమ్మరసం ఒకటి అవి తీసుకొని వచ్చిన. కొబ్బరి నీళ్ళు తాగేసారు, అయిపోయినాయి. నిన్న నిన్న తెచ్చిన బాటిల్, ఈరోజు తెచ్చిన బాటిల్ రెండు కలిపి ఇప్పుడు వాళ్ళు ఆటలు ఆడుతున్నారు.
ఏయ్ ఆగు.
సారీ,
ఇంకా దీవెన బాబు సర్లే ఇంకా పడుకొని పడుకొని ఏముంటాడు, కొద్దిసేపు ఆడుకుంటా అంటే ఇక ఆడుకుంటున్నారు ఇద్దరు. ఇప్పుడు ఇంకా అసలు వంట కూడా ఏం చేయాలి, ఈరోజు సండే. మా ఉమా కూడా ఏమో పడు పడుకొని ఉంది, దీవెన బాబు పడుకొని ఉన్నాడు.
వికెట్
మళ్ళీ మళ్ళీ
మాకేమో ఏం దోచట్లేదు
వికెట్ వికెట్ అమ్మ.
త్రీ టైమ్స్,
ఇంట్లో. ఇది అసలు ఒకరికి
తిరిగేదే మేమిద్దరం
సిక్స్ టైమ్స్
అదే అంటున్నాం, అమ్మో
యాక్టివ్గా. మేమిద్దరమా కాదా తిరిగేది
ఇది లాస్ట్.
పని చేసేది నువ్వు,
ఇంట్లో ఇటు అటు ఇటు. వాడు కూడా తిరుగుతాడు.
తిరుగుతాడు అంటే ఒక్కరికి బాగాలేకపోతేనే ఎట్లెట్లో ఉంటుంది అనుకుంటే వెళ్ళి ఇంకా పిల్లలకి అందులో ఇంకా పిల్లలకి పిల్లలకి
ఏ త్రీ టైమ్స్ అన్నా.
వికెట్ పోతేనే వికెట్.
బాగాలేకపోతే ఇంకెట్లా ఉంటుంది ఇంట్లో. నాకైతే చిరాకు చిరాకుగా ఉంది ఇంకా నిన్నటి నుంచి. మా ఉమాకి బాగాలేనప్పుడు అంటే కొంచెం సరే ఉమా పెద్దది కాబట్టి కొంచెం తట్టుకోగలుగుతుంది అది ఇది అనిపిస్తుంది. కానీ ఇంకా పిల్లలకి బాగాలేకపోతే మాత్రం నాకైతే నాకే ఫస్ట్
ఇట్లా పెట్టుకోవాలంటే
నాకే ఫస్ట్ అసలు ఎట్లా అయిపోతుంది, తగ్గేదాకా నాకు చాలా బాధగా ఉంటుంది.
ఇదనమాట ఈరోజు సండే. రేపు మళ్ళీ రేపు కూడా హాలిడే. ఇంకా ఈరోజు రేపు ఇంకా ఎగ్జామ్స్ లేవు కాబట్టి సరిపోయింది నిజంగా, హాలిడే వచ్చినాయి కాబట్టి. ఫైనల్ అంటే ఫైనల్ ఎగ్జామ్ అంటే ఫైనల్ ఇంకా తర్వాత బెటర్ కదా ఇది, మళ్ళీ వాడికి కూడా ఇబ్బంది అయ్యేది. ఇంకా ఈ రోజు రేపు మంచిగా దేవుడి దయ వల్ల మంచిగా రికవర్ అయ్యి తొందరగా తగ్గేస్తే ఇంకా టూ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా టూ ఎగ్జామ్స్ అయిపోతే దీవెన్ బాబుకి హాలిడేస్. ఓయ్
రెస్ట్ తీసుకోవాలి బాగా హాలిడేస్.
అబ్బో
మళ్ళీ
ఏంటి తప్ప రెస్ట్ లేకుండా రోగాలు.
రాలే రాలే. టాప్.
ఏంటి తమ్మా?
నువ్వే చెప్పైతే నువ్వు ఇట్లా కొడుతూ నేను ఇట్లా లెఫ్ట్ హ్యాండ్
అమ్మా నువ్వు కీపర్. సరే
కీపర్.
నేనా? నేను ఉరుకుతా ఇప్పుడు కీపర్.
కీపరేనా? ఇది ఉరకదు, ఇది అక్కడే ఉంటాను. కీపర్ గుండు బాతనే దగ్గరకు వస్తే
గోల్డ్లోకి వెళ్ళి అనుకో.
నాకేం పని లేదు, కీపర్ ఉంటా.
ఉమాకి జ్వరం తగ్గింది, కాకపోతే బాడీ ఈ కాళ్ళు కొంచెం పెయిన్స్ వస్తున్నాయి.
డిఫెన్స్ డిఫెన్స్ అయితే వారికి
కొంచెం పెయిన్స్ ఉన్నాయంటే మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే మళ్ళీ మెడిసిన్ ఏదో చెప్పారు.
తమ్ముడు నువ్వు అటు కొడితే ఇంకోసారి నేను ఆడతాను.
మళ్ళీ మెడిసిన్ వేసుకుంది ఇప్పుడే.
ఒక్క నిమిషం.
ఒకవేళ ఇంకా తగ్గలేదు ఇంకా అట్లే ఉంది అంటే మాత్రం బ్లడ్ టెస్ట్ చేపిస్తా. బ్లడ్ టెస్ట్ చేపించడానికి ప్రాబ్లం లేదు కానీ, ఎందుకంటే ఉమా కష్టపడి పాపం మొన్ననే బ్లడ్ పెంచుకుంది.
మూడు సార్లు ఇచ్చారు
చేయించుకున్న తర్వాతనే ఆ లంగ్స్ ఇన్ఫెక్షన్ ఎప్పుడు టూ టైమ్స్ ఏమో తీసారు.
టూ మంత్స్కి.
మళ్ళీ ఇప్పుడు చేయాలంటే మళ్ళీ అది తీసేది ఇంత తీస్తారు మళ్ళీ
ఇది కూడా ఈ ఇల్లు కట్టడం డస్ట్ వల్ల కూడా చాలా
మంచి చూడు
డస్ట్ వల్ల.
ఎఫెక్ట్ అవుతుంది. ఆ పట్ట అటు పోయి వాళ్ళని అది కట్టమని చెప్పాలి.
నీకు వాళ్ళు ఎందుకు కడతారు, కట్టరు,
అమ్మ తమ్ముడు కూడా అమ్మ.
వాళ్ళ డస్టే మన ఇంట్లోకి వస్తుంది మరి.
మనం కట్టుకోవాలి.
వాళ్ళు వీడియో చూస్తే
ఏమంటే మా వీడియో చూస్తే మీరు వెనకాల మాకు ఆ పట్టా కట్టుకోండి కొంచెం, మాకు డస్ట్ వస్తుంది.
మరి అవునా, వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నారా మన ఇంట్లో చేస్తున్నారా? ఇటుక పొడి మొత్తం
ఇక మరి ఇక తప్పదు. ఇక మరి మనం కట్టేటప్పుడు కూడా అసలు మొత్తం అందరి ఇళ్ళలో డస్టే ఉంది.
అన్ని వైపులా గోడలు ఉన్నాయి అప్పుడు వాళ్ళకి.
మన గోడ లేదు కదా.
ఇటు ఖాళీ ప్లేస్, ఇటు వాళ్ళ ఇంట్లో పోయే ఛాన్స్ లేదు. ఈ అప్పుడు ఇది కూడా కడుతున్నారు ఇల్లు సేమ్.
అక్క నేను ఆడనక్క, ఒక స్నాప్ పెట్టుకుంటా నిన్న
ఒక్క నిమిషం ప్లీజ్.
ఇది తప్పదు, మరి అడ్జస్ట్ అవ్వాల్సిందే.
సెట్ చేస్తున్నా.
ఇంకా మరి కొన్ని రోజులేగా, ఎన్ని రోజులు కడతారు ఇక అయిపోతుంది. ఫైనల్గా వచ్చేసింది. ఇంకా లోపల వర్కే ఉంది, వాళ్ళు బయట సిమెంట్ వర్క్ అంతా అయిపోయింది మ్యాక్సిమం.
అదైంది.
ఇది కూడా ఇంకా లోపల వర్కే ఉంది. ఇప్పుడైతే ఇంకా కర్రీ కూడా ఏం చేయలేదు మేము. ఇప్పుడు చెయ్యాలని మొన్న అనుకున్నా, కానీ దీవెన్ బాబుకి ఇష్టం కదా, కానీ ఇప్పుడు తినకూడదే దీవెన్ బాబు.
పల్లీ పచ్చడి చేయాలి, తినొచ్చు.
ఎప్పుడు చెప్పా నేను నాకు ఇష్టమని?
పల్లి పచ్చడి నీకు ఇష్టంగా
చెయ్యమని ఎప్పుడు చెప్పా?
చెయ్యమని నువ్వు చెప్పలే, నేనన్నా.
నానే అన్నాడు జ్వరం రాకముందే అన్నాడు,
నేను ఆ జన రాకముందే దీవెన్ బాబుకి ఇష్టంగా చాలా రోజులైంది.
three days four days back.
నాకు పల్లి పచ్చడి ఇష్టం ఉండదు, పూరి ఇష్టం.
తింటావా?
ఇట్రా
అబ్బా పూరి పూరి
పూరీలు బ్యాన్ చేయాలి.
ఇట్రా.
అది దోశలు కూడా బ్యాన్ చేయాలి,
చేసుకో, నాకేం ఇష్టం ఉండదు దోశ.
ఇడ్లీ కూడా బ్యాన్ చేయాలి.
బోండా కూడా పెట్టాలి వాడా.
అమ్మకి ఏమి ఇష్టం?
ఏమో తెలియదు. అమ్మ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తుంది అనమాట.
నాకు ఫుడ్ అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఒక్కో
డైట్ డైట్ కూడా బ్యాన్ చేయాలి.
<chuckles>
బ్యాన్ చేస్తావా
అమ్మ ఒక్కొక్కసారి ఒక ఇష్టం అంటది, లేదా ఒకసారి తింటా అంటది, ఒకసారి తినను అంటది, నేను బంద్ చేసిన అంటది,
నువ్వు?
ఇట్లా కొట్టాలా, అడ్డంకి పోయి పడిద్ది.
మానేసిన అంటది.
ఆగు, నువ్వు వేసినావు అసలు ఎప్పుడైనా ఒకసారి అట్లా
అందుకే మనకి ఏం చెప్పలేము. ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళి మీ ఆవిడకి ఏది ఇష్టం అంటే నేను చెప్పాలి?
చెప్పు.
చెప్పలేను.
ఎప్పటికప్పుడు తెలుసుకుని చెప్పాలి.
ఎట్లా చెప్తావు అసలు? నువ్వు ఇవాళ ఇష్టం అంటే రేపు లేదంటే, ఆడికి పోయిన తర్వాత మారితే నువ్వు
ఒకటి పోయింది, త్రీ ఉంటాయి, టూ two ఉంటాయి.
I can't bear you. ఇంకా ఆపండి ఆట. ఏంటిది నా ఏసీ కూడా ఏ నాకు తెలిసి దీవెన్ బాబుకి హీట్ చేసి జ్వరం వచ్చింది హీట్ వల్ల.
ఒకటి చాలా ఓకే.
ఎందుకంటే స్కూల్లో కూడా వాళ్ళకి
రోజు ఇరవై నాలుగు గంటలు ఏసీలో ఉండే పిల్లలు, ఫారెన్లో చలికుండే పిల్లలు, ఎంత ఇండియన్ థింగ్స్ అన్నీ అంత వాళ్ళు ఏం
అది వేరు, అది వేరు. అబ్బా బాబా చెప్పు, అట్లేం లేదు, వీడికి బాడీలో హీట్ బయటకు వస్తుంది అంటే ఒక్కసారి ఖచ్చితంగా వస్తుంది.
ఒకటి
అది సీజన్ ఇప్పుడు స్టార్ట్ కాబట్టి
ఆహా, మన ఇద్దరం ఇట్లా
సీజన్ వల్ల వస్తున్నాయి కానీ ఏసీ వల్ల వాటి వల్ల
ఆ హీట్ వస్తుంది మా బయటకు వస్తుంది, ఉంటుంది, అది కూడా ఉంటుంది.
అవన్నీ మనం అనుకోవడం అంతే, మనకు తెలియదు కాబట్టి.
అనుకోవటం ఏం కాదు, అది జరిగేదే అనుకుంటాం, కొత్తగా ఎందుకు అనుకుంటాం.
ఇంకేం లేకపోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి దాని మీద పోవాలి
తగిలాలి.
తొందరగా ఇవ్వాలి.
కాబట్టి అనుకుంటాం అంతే.
ఏ అగో చిన్నగా ఆడుకుంటూ ఆడుకుంటే మళ్ళీ ఇప్పుడు కొట్టుకోవడానికి వచ్చారు. మొహానికి తగిలితే, ముక్కుకు తగిలితే, అది క్యాబ్ ముక్కు ఇక్కడ తగిలింది అనుకో నొప్పి వస్తుంది,
కట్ సైడ్ తీసాం.
అయినా తగులుతుంది అది.
నానా
ఇదనమాట అండి మొత్తానికైతే మా మా దీవెన్ బాబుకి తొందరగా తగ్గాలని అయితే నేను అనుకుంటున్నాను.
అది
మా ఉమాకి ఇంకా క్యూర్ అవ్వలేదు. ఈమె రోజు ఒకలాగా ఉంటుంది, ఒకరోజు లేస్తుంది, ఒకరోజు పండుతుంది. ఏందో ఏమో నాకు వచ్చినాయి బాధలు
నేనే
అని అనుకోకండి, నో ప్రాబ్లం. వస్తాయి, తగ్గుతూనే ఉంటాయి, ఏమో అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, ఏముంటుంది దాంట్లో. ఓకే అండి, thank you, thank you so much. ఇదనమాట మా సండే విశేషాలు. మీరు ఎలా మీరు ఎలా సెలబ్రేట్
టీవీ పోయింది.
క్యాప్
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సండే రోజు, ఏం వండుకున్నారు? మేమైతే ఏం వండుకోలేదు, ఇంకా ఇప్పుడు చెయ్యాలి. Thank you, bye.
అమ్మ ఇట్లా పెట్టుకుంటే.